Pura Local.
Malkajgiri నియోజకవర్గ ప్రజానీకానికి మీ బిడ్డగా వినమ్రంగా చేసే విజ్ఞప్తి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చరిత్ర ఏందో మీకు తెలుసు, వాళ్ళ పరిచయం ఏందో కూడా మీకు తెలుసు. బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చరిత్ర, గుణగణాలు, ఆ పరిచయం మీకు తెలుసు. 24 సంవత్సరాలుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయికి ఎదిగిన బిడ్డగా రాష్ట్రంలో తెలంగాణ సాధనలో నేను చేసిన పోరాటం కావచ్చు, తొలి ఆర్థిక మంత్రిగా పేద పిల్లలు చదువుకునేటువంటి హాస్టళ్లలో, స్కూళ్ళలో సన్నబియ్యం పెట్టిన బిడ్డగా కావచ్చు, కరోనా కష్టకాలంలో ఇవాళ ప్రాణాలకు తెగించి పేషెంట్లు కాపాడిన తీరు కావచ్చు. ఇవాళ నేను ఎన్నికలు నిలబడుతున్నా, నాకు వాళ్ళకి అసలు పోలిక లేదు. కానీ వాళ్ళు డబ్బు సంచులతో ఓటర్లకు ఒక్కొక్క ఓటుకు 2000 రూపాయలు ఇచ్చి మద్యం సీసాలను బస్తీలో దింపి నాయకులను పరిచయం చేసి ప్రలోభ పెట్టి గెలవాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు విజ్ఞతతో ఇవాళ ఈ పర్చేజ్ చేసేటువంటి, ఈ ప్రలోభ పెట్టేటువంటి దాని నుంచి బయటపడేసే శక్తి సత్తా మీకే ఉంది. కాబట్టి వీటిని తొక్కిపడేసి ఇవాళ ధర్మాన్ని, న్యాయాన్ని మీకు అందుబాటులో ఉన్నటువంటి మీకోసం పరితపించిన బిడ్డ ఈటలను గెలిపించాలని చెప్పి కమలం పువ్వు గుర్తుకే ఓటు వేసి నన్ను నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుకుంటున్నాను.